ప్రార్థన. పరిశుద్ధుడైనటువంటి తండ్రి, నీ వందనాలు, కృతజ్ఞతాస్తుతులు. గడిచిన దినములన్నీ నీ కృపాబాహువుల చొప్పున కాచి కాపాడి ఈరోజు శుక్రవారం ప్రభా సంఘ ప్రార్థనా కూడికలో మీరు మమ్మల్ని ప్రేమించి సహాయం చేసినందుకు కృతజ్ఞతాస్తుతులు. నీ నామాన్ని ఘనపరిచేందుకు స్తోత్రం. ప్రభా, ఈ రాత్రి వాక్యంలో నుండి మీ ఆత్మ సహాయంతో మీరు మాట్లాడి సహాయం చేసి కృప చూపించమని యేసు నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో క్రొత్త నిబంధన గ్రంథంలో నుండి యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము చదవండి. దేవుని యొక్క వాక్యము 14వ వచనం. యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆయన ఆలకించినది.
చాలు చాలు, జాగ్రత్తగా వినండి దేవుని వాక్యం. యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రికలో 5వ అధ్యాయము 14వ వచనంలో ఉన్నటువంటి లేఖన భాగం. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నదియే. అదేనా? మీరు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లాగా వెళ్ళిపోయారు, మనం ప్యాసింజర్ లాగా వెళ్ళాలి. అదేంటంటారా? వాక్యం ఎప్పుడు కూడా వాక్యం చదువుతున్నప్పుడు వాక్యంలో కామాలు, ఫుల్ స్టాపులు ఉంటాయి. అదేంటండి? ఇక్కడ ఈ రాత్రి లేఖనంలో నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఆయన చిత్తానుసారంగా. ఇది ఈ రాత్రి వాక్యాంశం. ఏంటి? ఆయన చిత్తం. ఎవరి చిత్తం? ఆయన అంటే ఎవరిక్కడ? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క చిత్తం అంట. ఈ రాత్రి సంఘ ప్రార్థన కూడికలో ప్రార్థనల గురించి మనం నేర్చుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, ఆయనను బట్టి యోహాను గారు రాసినటువంటి ఈ పత్రికలో ఆయనను బట్టి అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును బట్టి మనకు కలిగిన ధైర్యం ఏంటంటే, మనము కలిగినటువంటి ధైర్యం దేవుని యొక్క సన్నిధికి వచ్చి ప్రార్థన చేసేటప్పుడు మనకు కలిగినటువంటి ధైర్యం ఏమిటి అంటే, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మనమనేవి ఆలకించునన్నదియే. ఆయన చిత్తానుసారంగా అడగాలంట. ఎలా అడగాలి? ఆయన చిత్తం, దేవుని చిత్తం. ఆయన చిత్తము అంటే అర్థం ఏంటంటే ఆయన ఇష్టం. ఎవరిష్టం? ప్రభు అయిన ఎటువంటి యేసుక్రీస్తు వారి యొక్క ఇష్టం. మనం ఏదైతే అడుగుతామో అడిగింది ప్రతిదీ దేవుడు ఇవ్వడు. అదే మీకు ఏది ఇస్తాడంటే దేవుడు మనం అడిగింది ఆయన ఇష్టమైతే ఇస్తాడు, లేకపోతే ఇవ్వడు. అర్థమైంది మీకు? అర్థమైంది? అర్థం కాలేదా? కొంచెం మాట్లాడండి అమ్మా. మనం ఏదైతే అడిగామో మనం అడిగింది ఆయన ఇష్టమైతే ఆయన ఇస్తాడు, లేకపోతే ఇవ్వడు. ఒకవేళ మనం అడిగింది ఆయన ఇష్టం కాకపోయినా ఒక్కోసారి ఆయన ఇస్తాడు, ఏది అడిగితే అది ఇస్తాడు. దాని ద్వారా వచ్చేటటువంటి ఇబ్బంది నువ్వే పడాలి. అదే మీకు. ఇప్పుడు ఒక పిల్లవాడు తండ్రిని చలికాలంలో, ఒక పిల్లవాడు తండ్రిని చలికాలంలో ఐస్ క్రీమ్ కావాలని అడిగిండు. చలికాలంలో ఐస్ క్రీమ్ తినటం అనేది పిల్లవాడికి మంచిదా మంచిది కాదా? మంచిది కాదు. అయినా పిల్లవాడు అడుగుతాడు, ఏడిచి మరీ అడుగుతాడు. తండ్రి ఏం చేస్తాడు? ఇప్పిస్తాడు. నీ బాధ నువ్వు పడవాట. కొన్నిసార్లు దేవుడు అట్లా ఇస్తాడు. కనుక ఇక్కడ మనం ఏదైతే అడుగుతున్నామో, మనవి అంటే అర్థం ఏంటంటే అడగటం. అడుగుడి మీకు ఇవ్వబడు. అడగమన్నాడు కానీ ఏది పడితే అడగకూడదు. ఆయన చిత్తానుసారంగా అడగాలి. మనం దేవుడి సన్నిధిలోకి వచ్చి ప్రార్థన చేస్తున్నప్పుడు మనం అడిగేది దేవుని యొక్క చిత్తం అయితే మనం చేసినటువంటి ప్రార్థనకు జవాబు వచ్చింది. ఒకవేళ మనం అడిగేది దేవుడి చిత్తం కాదనుకోండి, దానికి జవాబు అనేది రాదు. అర్థమైందా? కనుక మనం అడగవలసింది ఏదైనా ఎలాగ అడగాలంటే, మనం అడిగేది దేవుడి చిత్తమా దేవుడి చిత్తం కాదా అని ఆ ఆలోచనతో, ఆ స్పృహతో మనం దేవుడిని అడగాలి. ఈ రోజుల్లో బాగా ఎక్కడ చూసినా అదే పాట అండి. అదేంటంటారా, బాగా వైరల్ అవుతుంది ఆ పాట. ఏదైనా చేయగలవు అనే పాట బాగా విస్తృతంగా ఉంది, చాలామంది పాడుతున్నారు ఏదైనా చేయగలవని పాట. ఒకసారి ఒక సువార్థికుడు నాకు ఫోన్ చేసి, బ్రదర్ ఈ పాట మీద మీ అభిప్రాయం ఏంటని అడిగితే నేను వివరంగా చెప్పాను. దేవుడు ఏదైనా చేయగలడు కాదు, అదే మీకు ఏదైనా చేయగలడు కాదు, ఏదైనా చేస్తాడండి దేవుడు. మనం కూడా కొన్నిసార్లు ప్రార్థన చేస్తాం, ప్రభువా నువ్వు ఏదైనా చేయగలవు నాయనా, నువ్వు చేయలేనిది ఏమీ లేదు నాయనా, నువ్వు అన్నీ చేయగలుగుతున్నావు నాయనా అని ప్రార్థన చేస్తాం. అదేందా? దేవుడు తన స్వభావానికి విరుద్ధంగా ఏదీ చేయడు. వాక్యంలో ఏమనుంది? దేవుడు తన స్వభావానికి విరుద్ధంగా ఏది చేయడంట. దేవుడికి ఒక స్వభావం ఉంది, ఆయన ఏమి చేయాలైనా ఆ స్వభావానికి తగ్గట్టు దేవుడు చేస్తాడు. అంతేగాని స్వభావానికి విరుద్ధంగా ఏది కూడా దేవుడు చెయ్యడు. మనం ఏంటంటే దేవుడు ఏదైనా చేయగలడు, ఏదైనా దేవుడు చేయగలడు అంటాం. మానవుడు పాపం చేస్తాడు, దేవుడు పాపం చేస్తాడా? చేస్తాడా? చెయ్యడు. మరి అదేంటి దేవుడు ఏదైనా చేయగలడు అని మనం పాట పాడుతున్నాం? ఏమి దేవుడు ఏదైనా చేయగలడు కాదు, ఏది అవసరమో దానినే దేవుడు చేస్తాడు. అదే మీకు ఏదైతే అవసరమో దేవుడు దాన్ని చేస్తాడు. సందర్భానుసారంగా అవసరాన్ని బట్టి దేవుడు చేస్తాడు, అంతేగాని ఏదైనా దేవుడు చేయగలడు కాదు.
మోషే ప్రార్థన చేసినప్పుడు అక్కడ సమస్య ఏంటి, అక్కడ అవసరత ఏంటి? ఎర్ర సముద్రం ఎదురుగా ఉంది. అక్కడ ఎర్ర సముద్రం ఎదురుగా ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి సందర్భాన్ని బట్టి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బట్టి మోషే గారు ప్రార్థన చేశారు. అప్పుడు దేవుడు ఏం చేశాడు? అక్కడ అవసరం ఏంటి? అర్థమైంది మీకు? అక్కడ అవసరం ఏంటండి? ఎర్ర సముద్రం లేకుండా పోవడం అవసరమా? ఎర్ర సముద్రం అనేది అడ్డుగా వచ్చింది ఇజ్రాయేల్ ప్రజలకి. వెనక వైపు ఫరో సైన్యం తరుముతుంది. ఎర్ర సముద్రం లేకుండా పోవడం అనేది దేవుడి చిత్తమా? కాదు. మరి ఏం చేయాలి? అక్కడ అవసరం ఏంటి? అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బట్టి అక్కడ అవసరత ఏంటి అనేది దేవుడు గమనించి చూసి ఆ అవసరానికి తగ్గట్టు దేవుడు స్పందించి కార్యం చేస్తాడు. అర్థమైందంటారా? అక్కడ అవసరం ఏంటి? ఎర్ర సముద్రం పాయలు అవ్వటం అనేది అవసరం కాబట్టి దేవుడు ఎర్ర సముద్రాన్ని ఏం చేశాడు? పాయలు చేశాడు. కొంతమంది ప్రార్థన చేస్తారు, ప్రభువా ఆనాడు చేసిన దేవుడు ఈనాడు చేస్తావు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు. అర్థమైందంటారా? ఈ వాక్యాలకి దీనికి అసలు సంబంధమే లేదు. అర్థమైందా? నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు. యేసు ప్రభువారు ఒక మాట చెప్పారు, నాకంటే గొప్ప కార్యాలు చేస్తాడని దేవుడు చెప్పాడు. అది పట్టుకొని చాలామంది ఏంటి, ప్రభువా నీకంటే గొప్ప కార్యాలు చేస్తామని చెప్పావుగా, కాబట్టి గొప్ప కార్యం చేయి. అది ప్రార్థన. ఏంటండి? ఆ రకమైన ప్రార్థన చేయటం అది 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 సరైనటువంటి వాక్య విధానం అనేది కాదు. అది ప్రభువా ఏదైనా చేస్తామని చెప్పావు కదా, నీ నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమన్నావు ప్రభా, నువ్వు ఏదైనా చేయగలుగుతావు ప్రభా. అది బైబిల్ విధానం కాదది. ఆనాడు చేసిన దేవుడు ఈనాడు చేస్తావు ప్రభా. యెహోషువ ప్రార్థన చేసినప్పుడు సూర్యచంద్రులు ఆగిపోయారు. అక్కడ అవసరం ఏంటి? యుద్ధం జరుగుతూ ఉంది. యుద్ధం జరుగుతుంది కాబట్టి యెహోషువ ప్రార్థన చేస్తే దేవుడు సూర్యుని చంద్రుని ఆపేశారు. అప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు విజయం సాధించారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బట్టి దేవుడు చేయవలసినటువంటి పని ఏంటంటే సూర్యుని చంద్రుని ఆపడం. ఇక ఎవరు పడితే వాళ్ళు ప్రార్థన చేస్తున్నప్పుడు అది దేవుడు సూర్యచంద్రుని ఆపితే రోజులు ఎలా గడుస్తాయి? గడిస్తే గడిస్తే గడవదా చెప్పండి, మాట్లాడండి. ఏమి తెలియదే కదా. ఈ ఏదో సామెత చూసారా, గొడ్డొచ్చి చేలో పడినట్టు సామెత, వెళ్ళిపోవడమే. అది కాదండి. మొన్న ఆదివారం ఒకడు నాతో వర్షం పడుతుంది, వర్షం పడుతుంటే అయ్యగారు వర్షం ఆగిపోవాలంటే ప్రార్థన చేయండి అంటున్నారు నాతో. ప్రభా వర్షం ఆగిపోవాలి సహాయం చేయి అని ప్రార్థన చేయండి అయ్యగారు అని నాతో అంటే, నేనన్నా వర్షం ఆగదు ఇంకా కురిసిద్ది వెళ్ళాను. ప్రార్థనకి విలువ లేదు, విలువ అనేది ప్రార్థనకి లేదు. ఏంటో యేసుక్రీస్తు ప్రభువును కూడా శాస్త్రులు పరిసయ్యులు వచ్చి, అయ్యా నీ వల్ల మాకు ఒక సూచక్రియ కావాలి చెయ్యి అని అడిగారు. యేసు ప్రభు వారిని ఏమన్నా తెలుసా? ఒక సూచక్రియ చేయి ప్రభు అంటే యేసు ప్రభు వారు ఏమన్నా తెలుసా? వ్యభిచారమైనటువంటి చెడ్డతనం వారు సూచక్రియలు అడుగుతున్నారు, యోనాను గూర్చినటువంటి సూచక్రియ కానీ మరి ఏ సూచక్రియ కూడా లేదు. యోనా 3 రోజులు మత్స్యము కడుపులో ఎలాగైతే ఉన్నాడో నేను కూడా మనుష్య కుమారుణ్ణి 3 రోజులు భూగర్భంలో ఉంటాను అని చెప్పాడు. అదేంటారు? కనుక ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మోషే ప్రార్థన చేస్తే ఎర్ర సముద్రాన్ని దేవుడు పాయలు చేశాడు, అది ఆయన చిత్తం. యెహోషువ ప్రార్థన చేస్తే సూర్యచంద్రులు ఆపాడు, అది ఆయన చిత్తం. ఏలియా గారు ఉన్నటువంటి కాలంలో ఏలియా గారికి ఆహారం కావాలి, అందుకని దేవుడు కాకులకి అనుమతించి ఉదయము సాయంత్రము రొట్టె మాంసాన్ని దేవుడు ఏం చేశాడు? కాకుల ద్వారా తీసుకొచ్చి ఏలియాని పోషించాడు. ఏలియాని పోషించిన దేవుడుగా ప్రభువా మమ్మల్ని కూడా పోషించిన ఆయన అని ప్రార్థన చేస్తాడు. ఏలియాని పోషించిన దేవుడు మనల్ని పోషిస్తారు, అది తప్పు కాదు. మరి ఏలియా ఏ సందర్భంలో, ఏ అవసరతలో, ఏ పరిస్థితిలో ఉంటే దేవుడు ఆ విధంగా పోషించాడు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనల్ని దేవుడు ఏ విధంగా పోషిస్తాడు? అర్థమైందంటారా? దానికి దీనికి మధ్య పోషించే దేవుడు, కార్యం చేసే దేవుడు కాదని అన్న కానీ మనం అర్థం చేసుకునే విధానంలో తేడా ఉంది, అది తెలుసుకోవాలి. అర్థమైందంటారా? అందుకనే ఇక్కడ యోహాను గారు పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మొదటి శతాబ్దంలోనే ఆయన రాసినటువంటి పత్రికలో ఇక్కడ మాట్లాడుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఆయన్ని బట్టి మనకు కలిగిన ధైర్యం ఏంటంటే ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా మనం అడగాలి. కానీ ఎలా అడగాలి?
ఎలా అడగాలి? ఆయన చిత్తం. మనం అడిగేది ఆయన చిత్తమా కాదా అని తెలుసుకొని మనం అడగాలి. అప్పుడు ఆయన మనమన్నవి ఆలకించునున్నది. అప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనం చేసేటటువంటి ప్రార్థన, విజ్ఞాపన, యాచన ఆలకిస్తాడట. అదేంటారా? పొగాకు తోట వేయాలి ప్రభు, పెట్టుబడికి డబ్బులు కావాలని ప్రార్థన చేస్తే అర్థమైంది మీకు? ఏమో అర్థమైంది? అర్థం కాలేదా? దేనికి? పొగాకు తోట వేయాలి ప్రభు, పురుగుల మందుకు డబ్బులు కావాలని ప్రార్థన చేస్తే, పొగాకు తోట వేయాలి పెట్టుబడి డబ్బులు కావాలని ప్రార్థన చేస్తే ఆయన చిత్తం అది? ఆయన చిత్తమేనా చెప్పండి? ఆయన చిత్తం కాదు అది. అలా ఉంటుంది అన్నమాట పరిస్థితి ప్రార్థన చేస్తే. మనం చేసేటటువంటి ప్రార్థనలన్నీ కూడా ఏంటంటే ఈ విధమైనటువంటి కేటగిరీలోకి వస్తుంటాయి మనం చేసే ప్రార్థనలు. అర్థమైందా? మనం అడిగిందల్లా దేవుడు ఇవ్వడండి. మనం అడిగింది ఆయన చిత్తం అయితే దేవుడు ఇస్తాడు. అది అంత తేడా ఉందన్నమాట ఇక్కడ. మనం ఏదైనా అడిగిమంటే దేవుడి సన్నిధికి వచ్చి ధైర్యంగా అది ఆయన చిత్తమైతేనే మనం ఏది అడిగినా ఆయన మన మనవి ఆలకిస్తాడట. చూసారా? శిలువలో దొంగ అడుగుతున్నాడు, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని రక్షించవచ్చుగాయా, ఎందుకు ఈ అవస్థ అంతా? అది ఆయన చిత్తమా? కాదు. పక్కనున్న దొంగ ఏమని అడుగుతాడు? నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో అని అడుగుతాడు పశ్చాత్తాపంతో. అది ఆయన చిత్తం. ఏది ఆయన చిత్తం? ఆయన ఇష్టం. చిత్తం అంటే అర్థం ఏంటో తెలుసా? ఇష్టం. ఏది ఆయన ఇష్టం? చాలామంది ప్రార్థన చేస్తారు, ప్రభువా ఏ బాధ ఉండకూడదు, ఏ ఇరుకు ఉండకూడదు, ఏ సమస్య ఉండకూడదు, ఏ శోధన ఉండకూడదు, ప్రశాంతంగా ఉండాలి అని ప్రార్థన చేస్తారు. అసలు కుదిరిద్ది అది? కుదిరిద్దా కుదరదు? అమ్మ మీరు ఇటు తిరగండి, కూర్చో. మీరు కుదిరిద్దండి అది? కుదిరితే కుదరదా? కష్టం, నష్టం, ఇరుకు, ఇబ్బంది, సమస్య, శోధన అనేది మనకి తెలియాలి.
అప్పుడే కష్టం అంటే ఏంటో, సుఖం అంటే ఏంటో దేవుడు అన్నీ కూడా ఏం చేస్తాడు? నేర్పిస్తాడు. అర్థమైందా? చిన్నపిల్లడికి 100 రూపాయలు నోటు ఇస్తే ఏం చేస్తాడు వాడు? ఏం చేస్తారమ్మా? చించుతాడు. అదే పెద్దవాడికి ఇస్తే జాగ్రత్త చేసి దాచుకుంటాడు. దేవుడు నేర్పిస్తాడు మనకు అన్నీ కూడా. అన్నీ నేర్పిస్తేనే మనకు తెలుస్తుంది, లేకపోతే తెలియదు. అందుకనే కష్టమైన, ఇరుకైన, ఇబ్బంది అయినా, సమస్య అయినా, శోధనైనా వాటన్నిటిని తట్టుకొని నీ కొరకు జీవించి నిలబడి నీ నిత్య రాజ్యంలోకి ప్రవేశించడానికి మాకు సహాయం చేయి ప్రభువా అని ప్రార్థన చేయాలి. అర్థమైందంటారా? అందుకని వాక్యంలో ఏమని రాయబడిందో తెలుసా? మనము అనేక శ్రమలు అనుభవించి దేవుని రాజ్యంలో ప్రవేశించాలని చెప్పి వాళ్ళని ధైర్యపరిచారట అపోస్తులు. వాళ్ళని ధైర్యపరిచారు, మనం అనేక శ్రమలు అనుభవించి అప్పుడు పరలోకం వెళ్ళాలని. కనుక ఈ రాత్రి నీ నా మన జీవితాల్లో మనం చేయాల్సింది ఏంటంటే ఆయన చిత్తానుసారంగా అడగాలి. తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తీసివేయను, నా చిత్తము కాదు నీ చిత్తమే సిద్ధించును గాక అని యేసుప్రభువారు ఏం చేశారు? ప్రార్థన చేశారు. అది చేయాలి మనం. పౌలు గారి ద్వారా దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడు, ఎన్నో కార్యాలు చేశాడు, ఎన్నో స్వస్థతలు చేశాడు. పౌలు గారు ప్రార్థన చేశారు, ప్రభువా నా శరీరంలో ఈ ముళ్ళుంది తీసేయి ప్రభువా అంటే దేవుడు ఏమన్నాడు? ఏమన్నాడు దేవుడు? నా కృప నీకు చాలు. అది అలా ఉండాలి. నువ్వు హెచ్చించబడకుండా ఉండాలంటే అది ఉండాలి. కాబట్టి నా కృప నీకు చాలు. మనం ఏమనుకుంటాం, ప్రభువా తీసేయాలి, తీసేయాల్సింది అది ఉండటానికి లేదు అంటాం. అది ఆయన చిత్తం అనుకో, అది అలాగే ఉంటుంది. అయినా ఏముంటుంది? ఆయన కృప ఉంటుంది. ఆయన కృప కావాలా, తీసేయటం కావాలా? ఆయన కృప ఉందనుకోండి. నేను నా జీవితంలో చాలాసార్లు కొన్ని కొన్ని విషయాలు ప్రార్థన చేశాను, ప్రభువా తీసేయనైనా సహాయం చేయనైనా. అప్పుడు అంతరంగంలో ప్రేరేపణ ఏంటో తెలుసా? తీసేయడు దేవుడు, అది అట్టే ఉంటుంది. కానీ ఏముంటుంది? దేవుడు కృప ఉంటుంది, ఆయన ఆదరణ ఉంటుంది. కనుక ఈ రాత్రి దేవుని యొక్క సన్నిధికి వచ్చినటువంటి మన జీవితాల్లో ఈ సంఘ ప్రార్థన కూడికలో మనం అడిగేది దేవుడి చిత్తమా, దేవుడి చిత్తం కాదా అని ఆ ఆలోచనతో దేవుడి సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి. ఎంత ఉంది ఇక్కడ తెలుసుకోవాల్సింది, ప్రార్థన చేయాల్సింది.
ఏదో నోటికొచ్చిందని మనం టక్ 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 టక మంత్రాల్లో నుంచి టక్ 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 టక టైప్ అయిన టైప్. ఇప్పుడు ఇదివరకు టైపు ఏం చేసేవాళ్ళంటే చేత్తో కొట్టేవాళ్ళు, అదేంటండి? ఇదివరకు టైప్ కొట్టేవాళ్ళు చేత్తో. ఇప్పుడు టైప్ కొట్టడం లేదు. ఫోన్ తీసుకొని మైక్ ఆన్ చేసి చెబితే చాలు టక్ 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 పడిపోవాలి. మీకు అర్థమవడానికి చెబుతాను నేను ఈ ఉదాహరణలో. అట్లా అయిపోయింది ప్రార్థన. ప్రభు సహాయం చేయండి, కృప చూపించండి, తోడుగా ఉండండి, ధైర్యపరచండి, యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అయిపోయింది ప్రార్థన. అలా ఉంది ఇప్పుడు. అంతా ఏంటి? రెడీమేడ్. ఏం కావాలండి ఇప్పుడు? అంతా ఏంటి? రెడీమేడ్ కావాలి. ప్రార్థన కూడా ఏమైంది? రెడీమేడ్ అయిపోయింది. ఆయన చిత్తానుసారంగా నీవు నేను అడిగితేనే దేవుడు కార్యాలు జరుగుతాయి. ఆయన చిత్తం లేకుండా మనం అడిగామనుకో జరగనే జరగదు. అది నీ వ్యక్తిగత జీవితంలో అయినా, నీ కుటుంబంలో అయినా, సంఘంలో అయినా, సమాజంలో అయినా, ఎక్కడైనా ఆయన చిత్తం అంటే ఆయన ఇష్టం అవ్వాలండి అది. కనుక దేవుడి యొక్క ఇష్టానుసారంగా ప్రార్థన చేసేటటువంటి ఆ ఆలోచన, ఆ గ్రహింపు నీకు నాకు ఈ రాత్రి అవసరం. ఆ విధంగా ఎవరు నేర్పించారు మనకంటే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే నేర్పించారు. తండ్రి నీ చిత్తం, నీ చిత్తం జరిగించు, నా చిత్తం కాదు. అదేంటంటే ముగిస్తాను నేను. పేతురు గారు వచ్చి ఏమన్నారు? అయ్యా నీకు సిలువ ఏమవ్వాలి? దూరం అయిపోవాలన్నారు. అన్నారు. సిలువ ఎటు దూరం అయిపోవాలి, నీ కోసం నేను చచ్చిపోవడానికైనా సిద్ధం అన్నారు. ఇదేమి భావోద్రేకంతో కూడినటువంటి మాటలు. చాలామంది చూడండి ఏమంటారో తెలుసా? చాలామంది నీకంటే ఎక్కువ ఎవరంటారు, అంటారంటారా? నీకంటే ఎక్కువ ఏంటంటే అంటారంటారా? ఏదైనా అవసరమైతే ఫోన్ చేయండి, మీరు ఫోన్ చేస్తున్న నెంబర్ స్విచ్ ఆఫ్ చేయబడిందని వచ్చింది. అంతేనే కాదా? మళ్ళీ మాట్లాడుతుంటే నీకంటే ఎక్కువ ఎవరంటారు. పేతురు గారు కూడా అయ్యా నీ కోసం నేను చచ్చిపోతా అన్నాడు. సాతానా పొమ్ము అన్నాడు యేసుప్రభు. సాతాను యొక్క అనుమతి, సాతాను ప్రవేశించి సాతాను ప్రేరేపిస్తున్నాడు పేతురు గారిని అని ప్రభువారికి తెలుసు. యేసు ఎవరో తెలియదని మూడుసార్లు అబద్ధం ఆడాడు. అది పేతురు యొక్క స్థితి. కనుక నీవు నేను ఆయన చిత్తానుసారంగా మనం అడగాలి. దేవుడు తన స్వభావానికి తన వాక్యానికి విరుద్ధంగా ఏది చేయడండి, ఏది చేయడు.
మనము లేఖనాల్లో వెతికితే యేసు ప్రభు చిత్తం ఏంటి అనేది మనకు తెలుసు. అప్పుడు మనం చేసినటువంటి ప్రార్థనకి దేవుడు ఏమిస్తాడు? జవాబిస్తాడు. కనుక ఈ రాత్రి ఆయన చిత్తానుసారంగా ప్రార్థన చేసేటటువంటి ఆ మనసు నాకు కావాలి ప్రభు, నీ చిత్తానుసారంగా ప్రార్థన చేసే మనసు నాకు కావాలి అని మనం దేవుణ్ణి అడగాలి. మనం సిలువలో ప్రభు గార్చినటువంటి రక్తం, ఆయన యొక్క మన కొరకు ఆయన చేసినటువంటి ఆ త్యాగాన్ని మనం తెలుసుకున్నాం అనుకోండి, అప్పుడు మనం ఏది పడితే అది అడగం. ఆయన ఏది అడగాలో ఏది అవసరమో అదే అడుగుతూ. విధవరాలు ఆహారం కావాలి, కరువులో పోషించబడాలి. అందుకనే ఏలియా గారి ద్వారా దేవుడు అక్కడ అద్భుతం చేశాడు. అక్కడ నూనె తక్కువ అవ్వకూడదు, పిండి వెళ్తూ అవ్వకూడదు. కాబట్టి అది అక్కడ దేవుడు చేసినటువంటి అవసరాన్ని బట్టి చేసిన కార్యం అదేనంటారా? కనుక ఏదైనా దేవుడు చేయగలడు కాదు, ఏది అవసరమో దేవుడు అదే చేస్తాడు. అది ఆయన చిత్తానుసారంగా మనం అడిగినప్పుడు. కనుక ఈ రాత్రి ప్రభు అట్టి కృప అనుగ్రహించుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.